హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బంతి మొక్కలు నా బంతి కొమ్మలు నాటుతున్నా, మొక్కలు కాదు. బంతి నారు మొలవలేదు అని చెప్పినా కదా, అక్కడ ఒక్క నారు కూడా మొలవలేదు. లాస్ట్ టైము కొనుక్కొచ్చిన విత్తనాలు నాటినా అని చెప్పినా కదా, అవి అస్సలు మొలవలేదు. ఇక అవి నర్సరీకి పోయే టైం లేదు నాకు, అందుకనే మా బంతి మొక్కలు ఒక నాలుగైదు ఉన్నాయి, అవి కొమ్మలు కట్ చేసి నాటుతా. ఇప్పుడే వర్షం పడి వెలిసింది. చాలా రోజుల నుంచి వర్షం కోసం వెయిట్ చేస్తున్నా కానీ వర్షం పడతలేదు. ఇప్పుడు పడింది, మళ్ళీ రేపు పడుతుందో లేదో తెలియదు, అందుకే ఇప్పుడే పెడదామని పెడుతున్నా. ఈ సాయంత్రం ఆరున్నర ఇప్పుడు టైము. అయితే కొమ్మలు కట్ చేసి పెడతా. ఎట్లా కట్ చేస్తాను, ఎట్లా పెడతానో చూడండి. ఇక్కడ చూడండి, ఇది బంతి చెట్టు, ఇది లాస్ట్ ఇయర్ది. ఈ కొమ్మలు కట్ చేసి నాటుతా. కట్ చేయని అవసరం లేదు, ఇట్లా అంటేనే వస్తాయి. ఇక్కడ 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 దగ్గర కట్ ఇది ఉందని ఇంకొక చెట్టు ఉంది, ఇంకొక చెట్టు కూడా కట్ చేస్తా. చూడండి, మొగ్గలు కూడా ఉన్నాయి. ఇవి మొగ్గలు ఏమి ఎండిపోవు, ఇట్లనే పూలు కూడా వస్తాయి. మీకు మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ పెట్టిన అవి కూడా ఉన్నాయి, ఉన్నాయి. అవి ఎట్లా నాటుకున్నాయో చూపిస్తా చూడండి. అవి కూడా ఇక్కడ ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది, ఇవి కూడా కట్ చేస్తా. ఒక పది పది కొమ్మలు అట్లా అయితే సరిపోతాయి. సరిపోతాయి ఇవి. ఓకే, ఇవి నాటుతా, అక్కడ చూపిస్తా పదండి. ఇవి చూడండి, ఇగో ఇవి ఇవి చూపెట్టు ఆఫీస్. ఇగో ఇవి వారం రోజుల క్రితం నాటినాయి. ఇవి వీటిని నాటుకుని మొగ్గు కూడా వచ్చింది చూడండి. ఇగో ఇది కూడా అంతే. ఇగో ఇక్కడ ఇది కూడా. ఇవి నాటుకున్నాయంటే మనం నాటుకోవచ్చు. ఇక ఇట్లా కొంచెము పడుకోబెట్టినట్టు నాటాలి, పడుకోబెట్టి నాటాలి ఇట్లా. పొద్దున్నే వర్షం పడ్డట్టు చేసింది కానీ వర్షం పడలేదు. ఇక తవ్వి పెట్టిన, హోల్స్ చేసి పెట్టిన కానీ వర్షం పడలే. ఇక మళ్ళీ ఎప్పుడు పడుతుందో ఏమో, వర్షం కోసం చూస్తే అస్సలు ఇప్పుడు వర్షాలు సరిగ్గా పడతలేవు. ఇంకొక రెండు మూడు తీసుకొస్తా, నేను అక్కడ దగ్గరకు పోయి ఇరుసుకుంటా కొన్ని అంతే. ఇవి ఈ కొమ్మ ఏమో రిక్కది, రిక్క పూలు, ఇవేమో మంచి ముద్ద పూలు. ఈ చెట్టు అక్కడ కూడా ఒకటి ఉంది. మస్తులు బంతినారు లేదని బాధపడవలసిన అవసరం లేదు. ఇవి ఇలా నాటుకోవచ్చు కొమ్మలు. ఒక రెండు మూడు రోజులు వర్షం పడితే, అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంటే మంచిగా తొందరగా ఎనుకుంటాయి. అంతే చాలుగా.
ఈ కొమ్మలు ఇవి మొన్న నాటినాయి. బంతి మొక్కలు నాటిన, బంతి కొమ్మలు నాటిన, ఇంకా నారు కూడా ఉంది. అది ఇంకా ఒక ప్లేస్లో నాటుతా. ఒకటే పువ్వు మొలిచిందని చెప్పినా కదా, అంటే మనది ఇప్పుడు ఇది కొన్న విత్తనాలు కాదు, కొన్న పూలు కాదు. ఇప్పుడు ఇవి మొలిచింది ఒకటి అక్కడ పెడతా, ఇవేమో కొమ్మలు ఇక్కడ పెట్టిన. మీరు కూడా నారు లేకపోతే కొమ్మలు ఇట్లా నాటుకోండి. నాటుకుంటే పూలు పూస్తాయి మంచిగా, తొందరగా నాటుకుంటాయి. కొంచెం వాతావరణం కొంచెం చల్లగా ఉన్నప్పుడు, వర్షాలు పడ్డప్పుడు అయితే ఒక రెండు మూడు రోజులు వర్షాలు పడతాయి కదా, అప్పుడైతే మంచిగా నాటుకుంటాయి. మీరు కూడా అట్లా నాటండి. ఓకే అండి, వీడియో నచ్చిందా మీకు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అగ్రికల్చర్ ఛానల్కి సపోర్ట్ చేయండి. అగ్రికల్చర్ ఛానల్కి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నెక్స్ట్ బీర చెట్టుకు పందిరేయాలి, మళ్ళీ ఆ వీడియో వస్తుంది. ఓకే అండి, బాయ్.